Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభు నామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో యధార్ధత ప్రవర్తనను చక్కబరచును అనే అంశమును ధ్యానిద్దాం. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయిన మా క్రీస్తు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. ఈ సాయంకాల సమయంలో నీ సన్నిధిని సమీపిస్తుండగా నీ వాక్యం కొరకు మమ్మల్ని సిద్ధపరచండి. రెండంచులు గల ఖడ్గము వంటి వాక్యముతో మీరే మాతో మాట్లాడండి. వాక్యంతో మా హృదయములను మెత్తన చేయండి. వాక్యానుసారమైన జీవితమును నమ్మకంగా జీవించుటకు నీ సహాయం మాకు అనుగ్రహించమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు 21:17 నుండి 31 వరకు. సామెతలు 21:17. సుఖభోగములయందు వాంఛగలవానికి లేమి కలుగును, ద్రాక్షారసమును నూనెయు వాంఛగలవానికి ఐశ్వర్యము కలుగదు. సుఖభోగములయందు వాంఛ తీర్చుకొనుటకు సౌఖ్యమైన జీవితమును అలవర్చుకుంటారు. విందులు విలాసాలతో గడుపుచు రాబడికి మించి ఖర్చు చేస్తూ అప్పుల పాలై అవమానభరితులవుతారు. మద్యమునకు మాంసమునకు బానిసలై వారి కష్టార్జితము చిల్లు సంచిలో వేసినట్లు కష్టాల పాలవుతారు. ఇట్టి వారి హృదయములో వాక్యపు విత్తనాలు నాటబడితే వారి హృదయము మార్పు చెంది ఎలా జీవించాలో వాక్యము నుండి నేర్చుకుంటారు. జీవితము ఎంత విలువైనదో గ్రహిస్తారు. సామెతలు 21:18. నీతిమంతుని కొరకు భక్తిహీనులు ప్రాయశ్చిత్తమగుదురు, యథార్థవంతులకు ప్రతిగా విశ్వాసఘాతకులు కూలుదురు. నీతిమంతుల ఆపద అవసరాలను తీర్చుట నిమిత్తము దేవుడు భక్తిహీనులను ప్రాయశ్చిత్తముగా అప్పగిస్తాడు. యథార్థవంతులను రక్షించి తప్పించుట కొరకు వారికి ప్రతిగా విశ్వాసఘాతకులు వారి దుష్టత్వమును బట్టి నాశనములో కూల్చబడతారు. సామెతలు 21:19. ప్రాణము విసిగించు జగడగొండి దానితో కాపురం చేయుట కంటే అరణ్య భూమిలో నివసించుట మేలు. దోషులను శిక్షించుటకు ఎడారులలో, అరణ్యాలలో, ద్వీపాలలో వారిని విడిచిపెడతారు. అది చాలా హింసాత్మకమైన మరణశిక్ష. అయితే ప్రాణము విసికించు జగడగొండితో కాపురం చేయుట ఆ శిక్ష కంటే కఠినమైనదని భావం. అయితే దేవుని వాక్యము అటువంటి వారిని సహితము మార్చగలిగినట్టి శక్తివంతమైనది. యిర్మీయా 23:29. నా మాట అగ్ని వంటిది కాదా, బండను బద్దలు చేయు సుత్తె వంటిది కాదా అని దేవుడు అడుగుచున్నాడు. సామెతలు 21:20. విలువగల ధనమును నూనెయు జ్ఞానుల ఇంట నుండును, బుద్ధిహీనుడు దాని వ్యయపరచును. బుద్ధిహీనుడు అజ్ఞానముతో డబ్బులను వ్యర్థంగా ఖర్చు చేయుట అను వ్యసనమును కలిగి ఉంటాడు. జ్ఞానవంతులు నీతి న్యాయాలతో జీవిస్తూ ముందు చూపుతో అవసరాలకు తగినట్లు కూర్చుకుంటారు. నీతిమంతుని కష్టార్జితము జీవదాయకము అనే వాక్య ప్రకారము క్రమముగా అభివృద్ధి చెందుతారు. వారి తరముల వెంబడి వచ్చిన బుద్ధిహీనుడు ఆ ధనాన్ని దుబారా ఖర్చు చేస్తూ ఖజానా అంతటిని ఖాళీ చేస్తాడు. ఆ కుటుంబ ఘనతను తేలగొడతాడు. సామెతలు 21:21. నీతిని కృపను అనుసరించువాడు జీవమును నీతిని ఘనతను పొందును. యెహోవాయందలి భయభక్తులతో జ్ఞానవంతుడుగా ఉన్నవాడు నీతి న్యాయాలను అనుసరిస్తూ దేవుని కృపకు పాత్రుడవుతాడు. అతని విశ్వాసము ద్వారా నీతిని ఘనతను సంపాదించుకుంటాడు. సామెతలు 21:22. జ్ఞాని అయిన ఒకడు పరాక్రమశాలుల పట్టణ ప్రాకారం ఎక్కును, అట్టివాడు దానికి ఆశ్రయమైన కోటను పడగొట్టును. దేవుని జ్ఞానము అనే పరాక్రమమును కలిగి ఉంటే వారి జ్ఞానమును బట్టి పరాక్రమమును బట్టి అతిశయించరు, దేవుని యందే అతిశయిస్తారు. తమ దేవుని నెరుగువారు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు. విరోధుల ప్రాకారమునెక్కి దాని కోటను పడగొట్టి దానిని వశపరుచుకుంటారు. యెహోవాయే వారి పక్షమున యుద్ధము చేస్తాడు. సామెతలు 21:23. నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. నీ దేహమును శిక్షకు లోబరచినంత పని నీ నోటి వలన జరగనీయకము అని జ్ఞాని అయిన సొలొమోను హెచ్చరిక చేశాడు. నాలుక మన అవయవములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు నాశనము కలుగచేయును అని వాక్యం సెలవిస్తుంది. నోటిని నాలుకను భద్రం చేసుకుంటే తనకు తానే తన ప్రాణమును శ్రమల నుండి కాపాడుకుంటాడు. జీవమును ప్రేమించి మంచి దినమును చూడగోరువాడు చెడ్డదాని పలుకకుండా తన నాలుకను, కపటపు మాటలు చెప్పకుండా తన పెదవులను కాచుకోవాలి. సామెతలు 21:24. అహంకారి అయిన గర్విష్ఠునికి అపహాసకుడని పేరు. అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును.
దేవుని జ్ఞానము వినయ విధేయతలు నేర్పిస్తుంది. అహంకారమైన మనస్సు అవమానమును కలుగజేస్తుంది. అహంకారులు పొగరుతో వచింపసఖ్యము కాని ప్రగల్భాలు పలుకుచు చేయదగని క్రియలు చేస్తారని ప్రవక్త అయిన యిర్మీయాకు దేవుని వాక్కు. అహంకారి అయిన అపహాసకుని క్రియలు చూచి సహించలేనంత అమితమైన గర్వంతో కూడి ఉంటాయి. సామెతలు 21, 25, 26. సోమరి వాని చేతులు పనిచేయనలవు, వాని ఇచ్ఛ వానిని చంపును. దినమెల్లా ఆశలు పుట్టుచుండును, నీతిమంతుడు వెనుక తీయక ఇచ్చుచుండును. భక్తిహీనులు సోమరులుగా ఉండి కష్టించి నమ్మకముగా పనిచేయరు. కష్టార్జితమును దీవెనకరముగా అనుభవిస్తున్న వారితో సమానముగా ఆశిస్తారు. కానీ వారికి నిరాశయే మిగులుతుంది. వాని దురాశలు కోరికలు వాని మనస్సును చంపుతూ ఉంటాది. భక్తిహీనుల ఆశ భంగమైపోవును. సామెతలు 21, 27. భక్తిహీనులు అర్పించు బలులు హేయములు, దురాలోచనతో అర్పించిన యెడల అవి మరి హేయములు. దేవుడు హృదయ రహస్యాలను, మనస్సులో యోచించుకున్న యోచనలను కూడా ఎరిగి ఉన్నాడు. నేను బలిని కోరను, కనికరమునే కోరుచున్నాను. దహన బలుల కంటే దేవుని గుర్చిన జ్ఞానము నాకిష్టమైనదని దేవుడు చెప్పుచున్నాడు. దురాలోచనలు యెహోవాకు హేయము. యెహోవాయందు భయభక్తులు గలవారు ఒకరితో ఒకరు మాట్లాడుకొనుచుండగా యెహోవా చెవియొగ్గి ఆలకించెనని వాక్యం. హేబెలు అర్పించిన శ్రేష్టమైన అర్పణ యెహోవా అంగీకరించాడు. సామెతలు 21, 28. కూటసాక్షి నశించును, విని మాట్లాడువాడు సత్యము పలుకును. లాభాపేక్ష వంచనతో అబద్ధ సాక్ష్యములు పలికి ధనము సంపాదించువాడు కూటసాక్షి. వాడు దుష్టత్వంతో నీతిమంతులను దోషులుగాను దుర్మార్గులను నిర్దోషులుగాను తీర్పు తీరుస్తాడు. వీరు వదరబోతులుగా నాశన మార్గములో కూలబడతారు. జ్ఞానవంతులు ఉపదేశములను శ్రద్ధగా విని గ్రహించి వివేకముతో సత్యము మాట్లాడతారు. సామెతలు 21, 29. భక్తిహీనుడు తన ముఖమును మార్చుకొనును, యథార్థవంతుడు తన ప్రవర్తనను చక్కపరుచుకొనును. యథార్థవంతుడు దేవునితో సహవాసం చేస్తూ వాక్యము ప్రార్థనలతో తన హృదయమును దేవుని తట్టు ఎత్తుకొని శుద్ధ హృదయము ముఖ ప్రకాశము కలిగి ప్రశాంతమైన మనసుతో నిత్యజీవపు బాటలో పయనిస్తారు. భక్తిహీనులు హృదయము నిండా కలత కలవరము కలిగి ఉండి దురాశలతో వాటిని చేరలేక వ్యసనపరులుగా ముఖము మార్చుకొని విరోధముతో నాశన మార్గములో పయనిస్తారు. సామెతలు 21:30-31. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలువదు. యుద్ధ దినమునకు గుర్రములను ఆయత్తపరచుట కద్దు, గాని రక్షణ యెహోవా ఆధీనము. మనిషి జ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనము. మన ఆలోచన వివేచన దేవుని జ్ఞానానుసారమైనదై ఉండకపోతే అది దేవునికి విరోధమైనది. ఆ జ్ఞానము నిలువదు. జ్ఞాని తన జ్ఞానమును బట్టి, శూరుడు తన శౌర్యమును బట్టి అతిశయించకూడదు. దేవుని జ్ఞానము ఆయన చిత్తమును గ్రహిస్తుంది. దేవుని జ్ఞానమును ఆయన చిత్తమును గ్రహించకుండా ఆకాశమునంటూ శిఖరము గల గోపురమును కట్టుకుని పేరు సంపాదించుకుందామనుకున్న పరాక్రమము గల నిమ్రోదు తన స్వశక్తిని నమ్ముకొని కట్టుచుండిన బాబెలు గోపురమును దేవుడు ఆటంకపరచి ఆపివేశాడు. యెషయా 54:17. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. స్వనీతి పరులు గర్వాంధులుగా తిరుగుబాటు స్వభావంతో ఉంటారు. ప్రతి మాటను వక్రీకరిస్తారు. మేలైన ఉపదేశములను తిరస్కరిస్తారు. యుద్ధమునకు సైన్యము, సామగ్రి, గుర్రములు, రథములు సమకూర్చుకునుట రాజునకు పరిపాటి. వాటి వలన జయము కలగదు. రక్షణ యెహోవా ఆధీనంలో ఉన్నది. కీర్తన 27. కొందరు రథముల బట్టి కొందరు గుర్రముల బట్టి అతిశయపడతారు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడాలి. దేవునికి వ్యతిరేకంగా పాపం చేసిన వారిని అపజయము వెంటాడుతుంది. ఇశ్రాయేలీయులకు హాయి పట్టణంపై ఆకారు నిమిత్తం అపజయం కలిగినది. శాపగ్రస్తమైనది నిర్మూలం చేసిన తర్వాత దేవుడు వారికి విజయమిచ్చాడు. రాజుల విజయము, రక్షణ యెహోవా ఆధీనములోనే ఉన్నవి. మనము కూడా దేవుని స్వాధీనములో ఉండి జయ జీవితము కలిగి ఉండాలి. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. నీతిని కృపను అనుసరించువాడు జీవమును, నీతిని, ఘనతను పొందును. అహంకారి అయిన దుష్టునికి అపహాసకుడని పేరు. అట్టివాడు అమిత గర్వముతో ప్రవర్తించును. యెహోవాకు విరోధమైన జ్ఞానమైనను వివేచన అయినను ఆలోచన అయినను నిలువదు. కంటతవాక్యము సామెతలు 21:23. నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. కంటతవాక్యము సామెతలు 21:23. నోటిని నాలుకను భద్రం చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకొనును. వీక్లీ క్విజ్ వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి.
క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. 1. సోమరివాని డాష్ పనిచేయనొల్లవు. ఏ చేతులు, బి కాళ్ళు, సి నోరు, డి నాలుక. 1. సోమరివాని డాష్ పనిచేయనొల్లవు. ఏ చేతులు, బి కాళ్ళు, సి నోరు, డి నాలుక. 2. భక్తిహీనులు అర్పించు డాష్ హేయములు. ఏ అర్పణలు, బి అర్చనలు, సి కానుకలు, డి బలులు. 2. భక్తిహీనులు అర్పించు డాష్ హేయములు. ఏ అర్పణలు, బి అర్చనలు, సి కానుకలు, డి బలులు. 3. విని మాట్లాడేవాడు డాష్ పలుకును. ఏ సత్యము, బి అసత్యము, సి నిజము, డి అబద్ధము. 3. విని మాట్లాడువాడు డాష్ పలుకును. ఏ సత్యము, బి అసత్యము, సి నిజము, డి అబద్ధము. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలనే మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number 8639839464. God bless you.